సీటు సాధించిన మా మనవడు లలిత్, ఈ సందర్భంగా ఒక చిన్న కానుక వానికి ఇవ్వాలనుకున్నాను. ఇది మేము పోయిన తర్వాత ఒంటరిగా తీసి చదువు. ఇది ఎట్లాంటి కానుక అంటే, జీవితంలో అడుగు అడుగునా నీకు ఏ ఆపద వచ్చినా, ఏ సమస్య వచ్చినా ఒకసారి పుస్తకం చదువు, నీకు సొల్యూషన్స్ దొరుకుతాయి. ఇది జీవితం మొత్తం కూడా నువ్వు ఉంచుకోవాల్సిన పుస్తకం. ఇది నీకు మంచిగా అనిపిస్తే ఇది నీకు ఎవరైతే నీకు బాగా ఇష్టం ఉంటారో వాళ్ళకి గిఫ్ట్ కింద ఇవ్వు. ఇది చాలా ఉపయోగపడింది నాకు, నీకు కూడా చాలా ఉపయోగపడుతుందని ఈ గిఫ్ట్ని సెలెక్ట్ చేసుకుని రాత్రి అంతా ఆలోచించి ఈ గిఫ్ట్లు ఇస్తుంటా నేను అప్పుడప్పుడు కొందరు యూత్కి. నీకు ప్రత్యేకం ఎందుకనంటే అదిరా, నా మొదటి నుంచి కూడా నాకు ఒక ఆశయం ఉండేది ఏంటంటే, నేను కలెక్టర్ని చూసినప్పుడు కలెక్టర్ కావాలనుకునేవాడిని ఎప్పుడు. అంతకంటే ముందు మా ఊరికి జీప్ వేసుకొని ఎంఆర్ఓ గారు వస్తుండే, తహసీల్దార్ వస్తుండేవాడు ఏవో ఏడాదికి రెండేళ్ళకి. ఒకసారి తహసీల్దార్ వచ్చినప్పుడు ఆ జీపు వచ్చి అలా ఆగిన తర్వాత అందరూ ఊర్లో జనము పిల్లలు అందరూ వచ్చి గుంపు గుంపుగా చేరిండ్రు దాని చుట్టూ. ఈ ఉద్యోగం చాలా బాగుంటుంది. మా చెల్లెలు, మా పెద్ద చెల్లెలు కూడా ఉండి పెళ్ళైన తర్వాత అన్నయ్య నువ్వు జీప్ వేసుకొని రావాలి అనేవాడు. నేను జీప్ వేసుకునే వస్తారా నీ దగ్గర, కానీ నేను మా చెల్లెలతో అనేది ఎప్పుడు నేను జీప్ వేసే ఉద్యోగం చేస్తా, జీప్ ఎక్కుతా, జీప్ ఎక్కే మీ ఇంటికి వస్తానేవాడిని. అదేవిధంగా ఆ జీపు ఎక్కాలి అన్న ఒక ఇన్స్పిరేషన్ నాకు ప్రతిసారి అది అది గుర్తుకొచ్చి ఇవ్వటంలో నేను మరి ఇది జీపు రావాలంటే ఏం చేయాలి అనుకునేవాడిని. ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకొని ఐఏఎస్ అయితే కలెక్టర్ ఉంటుంది, ఇంకా కారే ఉంటుంది పెద్దగా, జీప్ కంటే ఎక్కువ అని నేను అన్నప్పుడు ఐఏఎస్ కావాలి అనుకున్నా. అది ఎప్పుడు బలపడిందంటే నేను ట్వెల్త్ క్లాస్లో నాకు చాలా టాప్ హైయెస్ట్ మార్కులు వచ్చిన తర్వాత నాకు మెరిట్ మీద సెలక్షన్ డిఎస్సి కండక్ట్ చేసి మెరిట్ మీద సెలక్షన్ ఇచ్చినప్పుడు నాకు తహసీల్దార్ ఆఫీస్లో ఎల్డీసీగా వచ్చింది పోస్ట్. అందరు కూడా మా ఊర్లో ఎల్డీసీ అనేవాళ్ళు కాదు, తహసీల్దార్ రెవెన్యూ గిరిదావర్ అంటారు. గిరిదావర్ అంటే పటేల్ పటవారి మీద హెడ్. ఈ పటేల్ పటవార్ల అంటే చాలా ఊర్లలో చాలా ఇది కదా, మన లింగయ్య కొడుకు చిన్నగూడెం ఆయనకి పటేల్ పటవార్ల మీద పైన ఉద్యోగం వచ్చిందంట అని చాలా గొప్పగా చెప్తుండేవాళ్ళు. చెప్తుంటే అది బాగుందిలే గొప్పగా, మా ఫాదర్ కూడా వేసి అది ఉద్యోగంలో చేరినా నేను. చేరిన తర్వాత ఆ తహసీల్దార్ అన్నాడు, ఈ పైన ఇట్లా గద్దె ఉండా ఉండేది, ఆ గద్దె మీద ఉండేది ఒక ఫ్యాన్ ఉండేది ఆ రోజులలో. దానికి ఇట్లా తాడు కట్టి ఒక బంట ఇట్లా ఊపుతుండేవాడు. మీకు గుర్తుందో లేదో, ఫ్యాన్లు ఉండేది కాదు కదా ఆ రోజు, ఇలా ఊపుతుంటారు అన్నట్టు. తహసీల్దార్ గద్దె మనం పైకి ఎక్కొద్దు, కిందనే ఉండాలి, కిందనే ఉండి మాట్లాడాలి అంటే ఒక జడ్జి కోర్టులో ఎట్లా అట్లా ఉండేది అన్నట్టు.
ఈ ఉద్యోగం ఎంత బాగుంది, ఉద్యోగం చేస్తే ఉద్యోగం చేస్తే బాగుండు అని నేను అందరిని అడిగేవాడిని. ఈ ఉద్యోగం చేయాలంటే ఏం చేయాలి అంటే కనీసం గ్రాడ్యుయేట్ అయి ఉండాలి. ఆయన ఆయన బిఏ చదువుకున్నాడు. బిఏనా, మరి బిఏ ఎట్లా చదువుకోవాలి అంటే ట్వెల్త్ తర్వాత బిఏనే బాబు, నువ్వే కాలేజీలో చేరు బిఏ అయిపోతావు ఇట్లా అన్నప్పుడు నేను మా ఫాదర్ ఏమో ఇంత మంచి ఉద్యోగం మా ఊర్లో పటవాళ్ళు ఇప్పుడు దొరలు ఉంటారు కావాలంటే లింగాని కొడుకు మంచి ఉద్యోగం వచ్చింది మన గ్రూపు, వాళ్ళ రాజకీయంలో మన గ్రూపు మానేయద్దు, మంచిగా చేయించు, ఈ పటవాళ్ళ మీద మన పట్టు వస్తుందని వీళ్ళు అనేవాళ్ళు. మా ఫాదర్ ఉండి అరే ఇది మానేయకరా నేను చదువుకుంటాను నేను అట్లా ఏం చేసా ఓ రోజు ఈ చదువుకోవాలని ఉండేది, ఉద్యోగం చేయమని వీళ్ళని. నల్గొండ కాలేజీలో అప్పుడు అకామిడేషన్ లేక ఇంటర్మీడియట్ ఏమో మార్నింగ్, ఈవినింగ్ ఏమో డిగ్రీ కాలేజ్, ఒకటే బిల్డింగ్ అట్లా పెట్టినారు. బహుశా మీకు కూడా గుర్తే ఉంటుంది. ఆ పెడితే సర్లే అని చెప్పి నేను మా ఫాదర్ తెలవకుండా జాయిన్ అయ్యి మార్నింగ్ ఉద్యోగం చేసి లంచ్ కాగానే సప్పుడు చేయకుండా బస్సు ఎక్కి నల్గొండ పోయి ఈవినింగ్ కాలేజ్ చేసి వచ్చాను. ఒక నెల రోజులు కాగానే వాడు కంప్లైంట్ చేస్తాడు, ఈ అబ్బాయి ఉంటలేడు, మార్నింగే ఉంటాడు మధ్యాహ్నం ఉంటలేడు ఆయన పిలిచిండు. పాప పెద్ద ఆయన రిటైర్మెంట్కి ఉంటాడు. పిలిచి, బాబు నువ్వు ఇట్లా చేస్తున్నావట, కంప్లైంట్ వచ్చింది, ఇప్పుడు నేను నిన్ను సస్పెండ్ చేస్తే నీకు ఇంకా ఏ ఉద్యోగం రాదు ఫ్యూచర్లో, నీ లైఫ్ అంతా చెడిపోతుంది. నిజంగా నువ్వు చదువుకోవాలంటే ఏం చేయాలంటే రిజైన్ చేసి వెళ్ళిపోతే రిజైన్ చేసిండని ఉంటుంది రికార్డు, లేకపోతే సస్పెండ్ అయ్యండి అంటే రికార్డులో ఉంటుంది. మళ్ళీ నువ్వు ఎక్కడ ఏ ప్రయత్నం చేసినా కూడా నీకు బ్యాటరీ మార్క్ ఉంటుందని బాగా చెప్పాడు పాప. చెప్తే ఇప్పుడు నేను నేను రిజైన్ చేస్తా కానీ నాకు ఈ ఉద్యోగం నచ్చలే, మీ ఉద్యోగం చేయాలని సార్ అన్న, మీ ఉద్యోగం చేయాలని ఉన్నాను. ఆయన సర్లే నమ్మిండు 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 పోయాను. పోయిన తర్వాత జాయిన్ అయిన కాలేజీలో జాయిన్ అయిన తర్వాత అక్కడ ఇన్స్పిరేషన్ ఒక ఆయన నాకు పాండురంగరావు గారు అని ఉండు, మా వాడికి కూడా తెలుసు, ఆ సీను కూడా పాండురంగరావు నా కెమిస్ట్రీ హెడ్, ఆయన ఇన్స్పిరేషన్. ఆయన నాకున్న వీటిని టిక్కిలు చేస్తుండేవాడు అప్పుడప్పుడు, ఆయన ఆ బర్రెని టిక్కిలు చేస్తుండేవాడు. తర్వాత దాన్ని ఆసరాగా చేసి డిగ్రీ అయిన తర్వాత నేను ఐఏఎస్ చదవాలని చెప్పి, ఎక్కడ ఐఏఎస్ అంటే ఇక్కడ ఎక్కడ కోచింగ్ సెంటర్ లేవు ఆ రోజులలో. ఢిల్లీలో రావుస్ ఇన్స్టిట్యూట్ అని ఉండేది, మీరు కూడా వినే ఉంటారు, రావుస్ ఓన్లీ ఢిల్లీ. మనకు ఎక్కడ ఇన్స్టిట్యూషన్స్ హైదరాబాద్లో ఒక్క ఇన్స్టిట్యూషన్ కూడా లేదు. ఫస్ట్ టైం నేను రైలు ఎక్కిన, మాకు నల్గొండకి రైలు లేదు, ఎప్పుడు రైలు ఎక్కే అవకాశం రాలే. ఫస్ట్ టైం రైలు ఎక్కి ఢిల్లీకి పోయి రావుస్ని కలిసిన. అంటే అప్పుడు హార్డ్లీ ఎంత ఉంటుంది నాకు బీఎస్సీ అంటే ట్వంటీ నైన్టీన్ ట్వంటీ ఆ ప్రాంతాల్లో ఉంటాను నేను. మా మా అమ్మ అయితే బాగా ఏడ్చుడే ఏడ్చు, నువ్వు అంత దూరం ఎట్లా పోతావురా, నీకు రైలు ఎక్కడం చాలా కాదు, అదే చాలా కాదు. రావుస్ దగ్గర పోతే ఆయన అంతా చూసి నీకు ఇంగ్లీషు బాగా లేదు బాబు, మంచి ఇంగ్లీష్లో మంచి వృద్ధి ఉండాలి, ఇంగ్లీష్ మీద పట్టు లేదు నీకు. మేము ఆరో తరగతిలో ఏబిసిడి నేర్చుకున్నాం, ఏమి ఇంగ్లీష్ ఉంటుంది మాకు, సిక్స్త్ క్లాస్లో ఏబిసిడి నేర్చుకున్నాం.
చెప్పిన తర్వాత నాకు చేయాలని నీ పట్టుదల చూస్తే ఉంది కానీ ఇంగ్లీష్ లేదు. రెండోది నీది మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ గ్రూపు, దాంతో ఎవరికి ఐఏఎస్ రాదు, నువ్వు జనరల్ హిస్టరీ, పొలిటికల్ సైన్స్ ఇట్లాంటివి తీసుకుంటే వస్తుంది, మార్చుకో అన్నాడు. మార్చుకుంటే నేను ఇంత చదివి మళ్ళీ కొత్తగా చదవాలంటే నాకు రాదు కదా, నేను మార్చుకున్నాను. అయితే నీ ఒక్కరి గురించి మేము స్టాఫ్ని పెట్టలేము, ఎవరు లేరు ఇక్కడ అంటే నేను అప్పుడు వచ్చి చెన్నైకి వచ్చి జయలలిత ఉన్న ఆ ఏరియాలో ఒక ఇన్స్టిట్యూట్లో చేరి నేను వన్ ఇయర్ ట్రైనింగ్ అయ్యి పోయి సివిల్స్ రాసా. రాస్తే నాకు నలభై ఎనిమిది వచ్చినాయి మార్కులు. అప్పుడు నా అప్పుడు ఏజ్ లిమిట్ ట్వంటీ ఫోర్, అంటే twenty four above not eligible, below twenty four వాళ్ళే ఎలిజిబుల్. నాకు ట్వంటీ త్రీ ఉండే. ఈ ట్రైనింగ్ అయ్యి మద్రాసు నుంచి పోయేసరికి ఒక్క ఛాన్స్ వచ్చింది నాకు, ఫార్టీ ఎయిట్ వచ్చింది. Fifty cut off, fifty two మార్క్స్లలో. అప్పుడు ఓబీసీలు ఇవన్నీ లేవు కదా, జనరల్ కోట కాబట్టి ఫిఫ్టీ కట్ ఆఫ్. మళ్ళీ అప్పేర్ అయిదామంటే ఛాన్స్ లేదు. తర్వాత వాళ్ళు మళ్ళీ ఎన్హాన్స్ చేసిండ్రు ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ సిక్స్. కానీ ట్వంటీ సిక్స్ ఎన్హాన్స్ చేసే వరకు నాకు ట్వంటీ సిక్స్ క్రాస్ అయింది. మళ్ళీ అప్పుడు ట్రై చేద్దామంటే అప్పుడు ట్వంటీ సిక్స్ క్రాస్ అయింది. సర్లే మళ్ళీ పనికి వస్తుందని చేస్తే మళ్ళీ ట్వంటీ ఎయిట్ చేసే వరకు నాకు ట్వంటీ ఎయిట్ క్రాస్. సో ఆ విధంగా I lost the chances. నాకు ఎప్పుడు అనిపించేదంటే మా కుటుంబంలో ఒక ఐఏఎస్ రావాలి, ఒక ఐపీఎస్ రావాలి, ఎవరన్నా ఒకళ్ళు అనేది చాలా బలమైన కోరిక ఉండేది. అది మా పిల్లల మీద ఉండేది. సరే వాళ్ళటు పోలేదు. తర్వాత సీను లలిత్ గురించి చెప్తుంటే అభిరామ అక్కడ పోయి అక్కడ మన గుడివాడ దగ్గర ఎక్కడ గుడివాడ పోయి చదువుకుంటుంటే ఈ పిల్లలు వస్తారేమో చూద్దాంలే అనుకునేవాడు, అంటే ఎవరన్నా వస్తారేమో. తర్వాత ఈ ఐఐటి మీద కూడా ఉండి మా సుచరితను చాలా ట్రై చేసినాము. రామయ్య స్టూడెంట్, ఆమె రామయ్య దగ్గర వేసినాం, బాగానే చేసింది. కానీ ఇల్లు ఇడిచి పెట్టిపోవాలని ఐఐటి రాలేదు. పెట్టి ఎక్కడో పోవాలి కదా, చిన్నపిల్ల అది, she has spoiled it. అయిన తర్వాత ఈ లలిత్ మీద మాత్రం వాడు చెప్తుంటే నాకు ఎప్పుడు అనిపించింది ఏడేదో వచ్చినట్టు, ఏడేదో వచ్చినట్టు. ఈరోజు అట్లీస్ట్ ఒక ఐఐటి వాడు మా ఫ్యామిలీలో ఉండడానికి I'm proud of I'm proud of it. తర్వాత నేను అభిరామును కూడా సివిల్స్ తయారవుతాడని చేస్తారు, ఎందుకంటే మా బ్లడ్లోనే ఉంది, హెరిడిటరీ ఉంది, హిస్టరీ ఉంది. కాబట్టి తప్పకుండా ఇప్పుడు ఒక ఐఐటి ఒక ఐఏఎస్ అయితే I will be very very happy అవుతుంది. విజయవాడ ఆయన కూడా నన్ను మొదటి నుంచి కూడా చాలా ఆప్యాయంగా చూసుకునేది. అగ్రికల్చర్ ఆఫీసర్గా పనిచేస్తున్నది. ఇప్పుడు హెడ్ ఆఫీస్లో మన అగ్రికల్చర్ డిపార్ట్ కమిషనరేట్లో.
మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చినది. మంచి ఉద్యోగంలో మంచి గౌరవాలు పురస్కారాలు పొందుతూ మా చెల్లెల యొక్క కుటుంబానికి ఒక గౌరవాన్ని తీసుకొచ్చే విధంగా చాలా సంసారాన్ని కూడా చాలా చక్కగా దిద్దుకుంటూ తీర్చిదిద్దుకుంటూ వలసింది. ఈరోజు ఎంతో కష్టపడి ఎన్నో వంటలు చేసి నాకు చాలా తృప్తిగా అన్నం పెట్టిన కూతురు ఇప్పుడేమే కాబట్టి నాకు చాలా ఆనందంగా.
భలే. మా కనకరత్నం గారు నాకు బాబాయ్ గారు అవుతారండి. మా అత్తయ్య గారికి అన్నయ్య గారు. చెప్పాలంటే చాలా సిన్సియర్గా, చాలా ఇదిగా పిల్లలు కూడా చా మంచిగా ఐఏఎస్లు ఐపీఎస్లు చదవాలని, చుట్టాల్లో కూడా పిల్లలందరినీ కూడా మంచి ఐఏఎస్లు ఐఏ ఐఐటీలు టాప్ లెవెల్లో ఉండాలి, ర్యాంక్స్ కొట్టాలి అని ఒక మంచి సదభిప్రాయం, ఉన్నత ఆశయం ఉన్న మనిషి. అందరినీ ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. అందరూ ఆయనకి అనుగు అను భావాలకు అనుగుణంగా ఉండాలని నేను కూడా ఆశిస్తున్నాను. ఆయన తదుపరి భవిష్యత్తు జీవితం కూడా ఆనందంగా జరిగిపోవాలని కోరుకుంటున్నాను.
మా మేనల్లుడు శ్రీనివాస్ కుమార్ మా ఫ్యామిలీలో ఫస్ట్ చిన్నపిల్ల, అంటే ఫస్ట్ పుట్టిన సంతానము. అందరికి కూడా చాలా ప్రేమ ఉండేది. ఎందుకంటే ఫస్ట్ చిన్నపిల్లోడు వచ్చి ఇంట్లో ఆడుకుంటుంటే అందరూ కూడా మా ఫాదర్కి, మా మదర్కి, మాకు అందరికి కూడా చాలా ప్రేమగా ఉండేవాడు. చిన్నప్పటి నుంచి కూడా మాకు మంచి అనుబంధం ఉన్నది. చదువుకుంటప్పుడు కూడా మాకు మంచి అనుబంధం ఉండే. హాస్టల్లో ఉన్నప్పుడు కూడా మా దగ్గరికి వారం వారం వస్తుండేవాడు, మామయ్య మామయ్య అనుకుంటూ. బహుశా నాకు చాలా విలువ ఇచ్చేవాడు. మా ఇద్దరి మధ్య అనుబంధం కూడా చాలా గట్టిగా ఉండేది. ఎక్కడ పోయినా కూడా మా చిన్న మామయ్య చిన్న మామయ్య అని ఎగ్జాంపుల్ చెప్తుండేవాడు. చిన్న మామయ్య పేరే ఎప్పుడు నోట్లో వెళ్తుండేది. మా సీను అంటే కూడా నాకు చాలా అభిమానం. చిన్నప్పటి నుంచి కూడా కష్టపడ్డాడు. చిన్నప్పుడు కొన్ని విషయాలలో నేను అసంతృప్తిగా ఉండేవాడిని. ఎల్ఐసిలో ఇతను ఎల్ఐసిలో జాయిన్ అయినప్పుడు నేను ముఖం మీదనే చెప్పినాను, నేను ఇట్లా అనుకోలేదురా, మంచిగా పిహెచ్డి చేస్తావు, చాలా మంచి ఉన్నత స్థాయిలో ఉంటావంటే నువ్వు ఎల్ఐసిలో పోయి జాయిన్ అవుతావా, ఎల్ఐసిలో జాయిన్ అవుతావా అని నేను చాలా అసంతృప్తి ఉండేది. అయినా కూడా ఇప్పుడు కష్టపడి ఒక ఆఫీసర్ హోదాలో ఎల్ఐసిలో ఎదిగి మంచిగా పనిచేస్తున్నాడు. మా అనుబంధం అన్నది అది మరపురానిది, చెప్పుకోలేనిది.
మా చిన్నమామయ్య అంటే నాకు మొదటి నుంచి కూడా రోల్ మోడల్. నాకు గుర్తు గుర్తొచ్చినప్పటి నుండి కూడా మా ఇంటికి వస్తున్నాడు అంటే నేను రెండు రోజుల నుంచి రెండు రోజుల ముందు నుంచి పండగ చేసుకునేది. మా మామయ్య వస్తుండని ఆ వీధి వీధి అంతా చెప్పేది అనమాట. బుల్లెట్ వేసుకొని వచ్చేవాడు, మా మామయ్య వచ్చిండు మా మామయ్య వచ్చిండు అని చెప్తే ఆ చుట్టుపక్కల ఉన్న పిల్లలందరూ వచ్చి చూసి వెళ్ళేవాళ్ళు. అక్కడి నుంచి అలా స్టార్ట్ అయింది. తర్వాత నేను ఏది ఏ సందర్భంలోనైనా కూడా మా మామయ్యని రోల్ మోడల్ కింద తీసుకునేవాడిని. డిగ్రీ చేసేటప్పుడు కానీ పీజీ చేసేటప్పుడు కానీ ప్రతి వారం వచ్చిందంటే, ఆదివారం వచ్చిందంటే మా ఫ్రెండ్స్ అందరూ కూడా సినిమాలకి అటు ఇటు తిరగటానికి, ఇంకా ఫ్రెండ్స్ని కలవటానికి హోటల్స్కి వెళ్ళేవాళ్ళు. నేను మాత్రం మా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని చెప్పేసి కంపల్సరీ ప్రతి వారం ఆదివారం వచ్చిందంటే అక్కడ ఉదయం నుంచి సాయంత్రం వరకు స్పెండ్ చేసి వచ్చేది. ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ అసోసియేషన్ సెక్రటరీగా ఉన్నప్పుడు పేపర్ చూసేవాడిని. ఆ పేపర్లో ఫస్ట్ ఏం చూసేదంటే మా మామయ్య గురించి ఏదైనా వచ్చిందా ఆ పేపర్లో అని చూసేవాడిని. చూసి మా ఫ్రెండ్స్కి వాళ్ళకి వీళ్ళకి ఈయన మా మామయ్యే ఇలా ఉంది అని గొప్పగా చెప్పుకునేవాడిని. ఇప్పటికి కూడా నా లైఫ్లో మా చిన్న మామయ్య అంటే చాలా గౌరవం ఉంది. అది మా కుటుంబంలో మా మామయ్య ఉన్నందుకు నేను చాలా గర్విస్తున్నా. అందులో ఒక మేము మేమందరం కూడా సభ్యులం. అది మా మామయ్య శేష జీవితం కూడా ఇంకా మంచిగా సంతోషంగా ఉండాలి. మా అందరికీ ఒక పెద్ద పెద్దలాగా మాకు ఏదన్నా కష్టం వచ్చినప్పుడు మా మా మామయ్య ఉన్నాడు అనే ధైర్యాన్ని మాకు చిన్నప్పటి నుంచి ఇస్తూ వచ్చిండు. ఇక ముందు కూడా అదే కొనసాగించాలని ఆశిస్తున్నాం.
మా బావ అంటే బావ బావ అనుబంధానికంటే మా ఇద్దరికి చాలా చక్కటి అనుబంధం ఉండేది. నేనంటే చాలా ఇష్టం కూడా ఆయనకి. నేను నల్గొండలో ఉన్నప్పుడు ఒక చిన్న రూమ్ తీసుకొని ఉంటే పర్వతగిరి పర్వతగిరే కదా, పర్వతగిరిలో టీచర్గా పనిచేసేది.
పర్వతగిరిలో టీచర్గా పనిచేస్తాను.
అది దాదాపు పదిహేను కిలోమీటర్ల దూరం ఉండేది. సైకిల్తోనే సైకిల్ దొక్కుంటూ వెళ్ళి మళ్ళీ సైకిల్ దొక్కుంటా వచ్చేవాడు. అంత కష్టపడి చేసేది. నేను చపాతీలు చేసి ఈయనకి టిఫిన్ డబ్బా కట్టి పంపించేవాడిని. ఆ డబ్బా తీసుకుని వెళ్ళేవాడు లంచ్కి. ఒకరోజు నాకు ఈ సైకిల్ దొక్కటం చాలా కష్టమవుతున్నది రత్నం, అంత దూరం దొక్కాలి అని. నాకే మధ్యలో స్కూల్ ఉండేది, నా స్కూల్ దగ్గర దింపి అట్లా పోతే ఇవాళ నువ్వు తొక్కు అన్నాడు అన్నాడు. అంటే సర్లే అని నేను అప్పుడప్పుడే నేర్చుకుంటున్నా, సైకిల్ కొత్తగా నేర్చుకున్నా, డబల్ సవారు రాదు నాకు. అయితే ఈయన కొంచెం లావు ఉండేది, నేను సన్నగా ఉండేది, చిన్నపిల్లోని కదా, నాకంటే చాలా పెద్ద ఆయన, సైజులో పెద్ద, ఈవెన్ ఏజ్లో కూడా పెద్ద. అయితే వెనక కూర్చున్నాడు. ఫస్ట్ టైం డబల్ సవారీ పోతున్నాము, పోలీస్ స్టేషన్ ముందు నుంచి పోవాలి. ఆ పోలీస్ స్టేషన్ ముందు భయపడి పడి కింద పడ్డాడు, టీవీ మాకు కింద పడ్డది అన్నాడు. అదొక పెద్ద బెటర్ ఎక్స్పీరియన్స్. మా బావగారు నేను చదువుకుంటప్పుడు కూడా నాకు వాళ్ళ పెళ్ళి కూడా నేనే అలిగిపోతే తీసుకొచ్చిన, అలిగిపోయిండు వీళ్ళ నాన్నగారు ఏదో ఉండి, ఏ రారా కట్నం దగ్గర కుదరలేదంటే నేను పోయి పెద్దగూడెంలో ఆ ఊరు వేడ వైపు తీసుకొచ్చి పెద్దగూడెం కూర్చోబెట్టి పెట్టిన.
నేనంటే కూడా వారికి అనేక సందర్భాల్లో చాలా ఇష్టం ఉండేది. మా అనుబంధం అన్నది చాలా గొప్పది. కొన్ని సందర్భాలలో వారు చాలా ఫీల్ అయినారు మా ఫ్యామిలీలో జరిగిన ఇన్సిడెంట్స్ గురించి. నాకు ఎంతో ఊరట. నేను పోతే కూడా మిర్యాలగూడెం పోతే మా ఇంటికి పోయినట్టే ఉంటుంది, మా సొంత ఇంట్లో ఉన్నట్టు ఉంటుంది. మా చెల్లె కానీ మా బావ కానీ నాకు చాలా చక్కగా చూసుకుంటారు.
మా బావమరిది అంటే కూడా నాకు చాలా ఇష్టం. ఫస్ట్ నన్ను చూసినప్పుడు వాళ్ళ నాన్నగారు పిల్లగాడు ఎట్లా ఉన్నాడు ఏం సంగతి అని వాళ్ళ అమ్మ నాన్న ఈయనను అడిగితే, పిల్లగాడు బాగానే ఉండు కానీ ఈ చెస్ట్ మాత్రం కొంచెం పెద్దగా ఉంటుంది అని అన్నాడట. అది నాకు తెలిసింది. తెలిసిన తర్వాత బాగానే ఉన్నాడు అని ఇవ్వచ్చు అని సపోర్టు వాళ్ళ చెల్లెల్ని నాకు ఇవ్వచ్చు అనేటటువంటి దాంట్లో సపోర్ట్ చేసిన దాంట్లో మా బావమరిది కూడా ఉన్నాడు. మా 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 కనకరత్నం అంటే మా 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 మామగారికి మా అత్తగారికి చాలా ఇష్టం.
నా మాట మా ఇంట్లో చెల్లేదు అప్పుడు కూడా.
చిన్న కొడుకు. ఈయనకు అన్ని సహదేవుని లక్షణాలు ఉండేది అన్నట్టు. ముందు చూపు సహదేవునికి పాలన ఎట్లా ఉంటుందో ఈయనకు కూడా అట్లనే ఉండేది అన్నట్టు వీళ్ళ ఐదుగురు సంతానంలో. అందుకని ఈయనకు ఎక్కువ ప్రిఫరెన్స్ ప్రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు. మా చ- తర్వాత కూడా చాలా కష్టపడ్డాడు. చాలా క్రమశిక్షణకు మారు పేరు మా బావమరిది. అన్నిట్లలో కూడా చాలా సక్సెస్ఫుల్, విజయవంతం అయింది.
మా పెద్ద చెల్లె లక్ష్మి అంటే యాక్చువల్గా మా కుటుంబంలో మా లక్ష్మినే, లక్ష్మీదేవి అన్నట్లు. మా నాన్నకి చాలా ఇష్టమైన కూతురు, ముగ్గురు కూతురల్లో చాలా ఇష్టమైన కూతురు, నాకు చాలా ఇష్టమైన చెల్లెలు. నేను చదువుకుంటప్పుడు ఆరో తరగతిలో నాకు మెరిట్ స్కాలర్షిప్ వచ్చింది. ఫస్ట్ వస్తే స్కూల్లో ఫస్ట్ వచ్చిందని మెరిట్ స్కాలర్షిప్ వచ్చింది. పది రూపాయలు ఆ రోజులలో నా స్కాలర్షిప్. ఐదు రూపాయలు పెట్టి మా చెల్లెకి బొట్టు ఏంటది బొట్టు పెట్టే కొనిచ్చా. ఎందుకంటే మా ఊర్లో దొరలకి కర్ణాలకి పటువారు వాళ్ళ ఇళ్ళల్లో బొట్టు పెట్టే ఉండేది. ఈమె చూసి ఎప్పుడు కూడా వాళ్ళందరికీ బొట్టు పెట్టే ఉంది, మాకు బొట్టు పెట్టే బాగుంటూ అని అని అట్లా అంటుండేది అన్నట్టు ఫీల్ అవుతుండేది. నాకు పది రూపాయలు వచ్చినాయి కదా, కాబట్టి ఐదు రూపాయలు పెట్టి మా చెల్లెకి బొట్టు పె- ఆ బొట్టు పెట్టే ఇప్పటికి ఉంది. మొన్న ఎక్కడో మా చిన్నగూడెంలో ఇల్లు ఉంటే తీసుకొచ్చి దాచిపెట్ట వాళ్ళు సారి పాత పెట్టే ఇది పట్టుకపోతారే నిన్ను వదిలిపెట్టారు అంటే, ఇది పెట్టె కాదయ్యా, ఇది మా అనుబంధము అది. నువ్వు కూడా ఉన్నావు కదా ఆ రోజు. ఆ పెట్టెని తీసుకొని జాగ్రత్త కార్లో పెట్టి తీసుకొని వచ్చిన. మా చెల్లె అంటే మాకు చాలా ఇష్టం. ఇవి మాకు చెల్లె కాదు అక్క. యాక్చువల్గా అందరు లక్ష్మక్క అంటారు, నేనంతే అంట, మా అన్నయ్య అంతే అంటాడు. ఈమె మా అక్క. చక్కటి మా చెల్లె దొరికినందుకైతే నాకు చాలా సంతోషంగా. మా చెల్లె కూడా చెప్తుంది.
మా అన్నయ్య అంటే నాకు చాలా ప్రేమ. ఆయనకి ఏదైనా దెబ్బ తగిలితే నేను ఏడ్చేదాన్ని నిజంగానే. ఇప్పుడు మా ఈమిస్త్రి కూడా అంతే, అలా తమ్ముడికి దెబ్బ తగిలితే ఏడుస్తుంది. ఆయన మూడో తరగతి అప్పుడే మిర్యాలగూడెం వచ్చిండు.
మా అన్నయ్య బట్టి వెళ్ళిపోయాను నేను యాక్చువల్గా.
ఉమ్.
ఓకే
ఆయన సాగనంప పోయి బాస్కి వెళ్ళిపోయాను.
ఉమ్. మా ఊళ్ళో ఉన్నా కూడా ఇంక ఈయన ఆయనకు తోడుగా వెళ్ళిండు. మా అన్నయ్య అంటే, పెద్ద అన్నయ్య అంటే కూడా మా అన్నయ్యకి బాగా ఇష్టం.
కూర్చో, రత్నాన్ని కూర్చోబెట్టి కూర్చో. పోరా, మీ మీరే మే మేమెందుకులే.
రండి రండి, కుటుంబం రండి, ఫ్యామిలీ రండి, మీరు కూడా ఫ్యామిలీనే కదా.
అదేరా, ఇదిరా, ఇది ఇది ముందుకునమ్మా. కొడుకు తండ్రి కళ్ళు ఉండాలి అట్లా. అట్లా మీరు నిలబడి అట్లా. ఓకే. ఓకే.